నమస్కారం, welcome to GK News 9.
Telangana పట్టభద్రుల గళం మరియు తెలంగాణ రాష్ట్ర విద్యారంగ నిపుణులు, ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డికి తెలంగాణ రాష్ట్ర యూత్ ఆర్గనైజేషన్ ప్రతినిధులు గురువారం కరీంనగర్లో ఓ ప్రైవేటు హోటల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఘనంగా మద్దతు తెలిపి సన్మానించారు. ముందుగా టపాసులు పేల్చి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ వి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, నన్ను కరీంనగర్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల MLCగా ఓటు వేసి గెలిపిస్తే యువతకు ప్రత్యేక ఉపాధి అవకాశాలు కల్పనకై కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే యువతకు పలు అవగాహన సదస్సులు నిర్వహించి యూత్ ఆర్థికాభివృద్ధికి దోహదపడే విధంగా కార్యక్రమాలు చేసి ఆర్థిక సహాయ సహకారాలు చేస్తానని ప్రకటించారు. కార్యక్రమంలో కార్యక్రమ నిర్వాహకులు, ప్రతినిధులు డాక్టర్ వి నరేందర్ రెడ్డిని గజమాలతో సత్కరించి ముందస్తు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర యూత్ అధ్యక్షుడు కోమటిరెడ్డి అశోక్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు వేముల సుదర్శన్ రెడ్డి, కార్యదర్శి మైపాల్ రెడ్డి, సంయుక్త కార్యదర్శులు శ్రీనివాస్ రెడ్డి, రమేష్ రెడ్డి, జిల్లా నాయకులు గోపాల్ రెడ్డి, రమణారెడ్డి, సందీప్ రెడ్డి, సతీష్ రెడ్డి మరియు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సో ఇక్కడ మరి కరీంనగర్ పట్టణంలో రెడ్డి యూత్ ఆర్గనైజేషన్లో భాగంగా ఇక్కడ వీళ్ళు కొద్ది మందిని మరి రెడ్డి బంధుమిత్రులందరినీ కూడా గ్యాదర్ చేసి మా యొక్క సంపూర్ణ మద్దతు మీకుంది అని చెప్పడానికి మరి వీళ్ళు ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. మరి యూత్ ఆర్గనైజేషన్ సభ్యులందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్, వీళ్ళందరికీ కూడా మేము డిస్కస్ చేసుకున్న దానిలో చెప్పింది అవకాశాలు వస్తున్నాయి కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీలో ఒకటిగా నేను మీ అందరికీ తప్పకుండా ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని కూడా చెప్పడం జరిగింది. మరి అందరు కూడా ముఖ్యంగా ఎన్రోల్మెంట్ చేసుకోవాలన్న దాని గురించి ఈరోజు ఇక్కడ చాలా క్లియర్ కట్గా మనం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎంత ఎన్రోల్ చేసుకుంటే మనకు ఒక గ్రాడ్యుయేట్కి ఎస్ నేను కూడా ఓటేస్తున్నాను, నా ద్వారా ఒక MLC గెలవడం జరిగింది అని చెప్పేసి ఎలక్షన్ ముందు let them decide ఎవరికి ఓటేయాలి ఉన్న దానిలో అప్పటి పరిస్థితులు తగ్గట్టుగా అప్పుడు ఎవరు శాసన మండలిలో ఉండడానికి ఎలిజిబుల్ ఉన్నారు ఉన్న దానిలో అనేది నిర్ణయం తీసుకోవచ్చు. ముందుగా మరి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఎన్రోల్ చేసుకోవాలి. ఈ 30th నుంచి మరి స్టార్ట్ అవుతుంది ఎన్రోల్మెంట్ అనేది. దానికంటే ముందుగానే మేము ఆఫ్లైన్ కాపీలు తీసుకుంటున్నాము. గూగుల్ ఫామ్ ద్వారా అనేది దయచేసి ఎవరు కూడా ఆ పని చేయకండి, ఎందుకంటే అది చెల్లవు కూడా. మీరు అందరు కూడా డైరెక్ట్గా యాక్చువల్ ఫామ్ ఒకటి ఉంది, ఫామ్ నెంబర్ 18, ఆ ఫామ్ను ఫిలప్ చేసి బ్యాక్ సైడ్ మీరు సైన్ చేయాల్సి ఉంటుంది, ఫోటో అఫిక్స్ చేయాల్సి ఉంటుంది. దానికి ఒక Aadhaar xerox, degree certificate xerox కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆన్లైన్లో మీరు ఎవరికి పడితే వాళ్ళకి ఓన్లీ డాటా ఇవ్వడం అనేది సరికాదు అని కూడా నేను భావిస్తున్నాను. మీకు నచ్చిన మనుషులు వచ్చినప్పుడే డైరెక్ట్గా ఫామ్ ఫిలప్ చేసి ఇవి జత చేసి ఇవ్వడం అనేది అది కరెక్ట్ ప్రొసీజర్. దీనికి స్క్రూటినీ కూడా ఉంటుంది కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. కాబట్టి పట్టభద్రులారా, మరి మీరందరూ కూడా మీరు ఎన్రోల్ చేసుకోవడానికి రెడీగా ఇవన్నీ సమకూర్చుకోండి. ఎన్రోల్మెంట్ స్టార్ట్ కాగానే మనం చేసుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.